తర్వాత సార్ మీరు మేము నన్ను క్వశ్చన్ అడగమంటారా ఒక ఓకే సార్ చెప్పండి ఇప్పుడు దైవ లక్షణాలు ఏమిటి అంటే దైవ లక్షణాలు స్వేచ్ఛ స్వాతంత్రం ఆ పశుద్ధత ఆయన జీవము ఆయన శక్తి ఇలాంటి లక్షణాలన్నీ కూడా మంచి లక్షణాలు రెండోది ఆయన ప్రేమ కనికరం జాలి కరుణ ఇలాంటివన్నీ దైవ లక్షణాలు కదండి రెండోది ఇప్పుడు ఏం చేయమన్నారంటే ఆయన మీకు శాపాలు వస్తాయి దానికి ముందంతా దీవలు ఉంటాయి మీరు ఎవరైనా అధ్యాయం మొదటి నుండి మా మధ్యలో వరకు మీరు ఒక ఎక్కడైతే చదివించారో దానికి ముందు కూడా దీవలు ఉంటాయి ఆ దీవల గురించి ప్రస్తావించలేదు కానీ ఈ శాపాల గురించి ప్రస్తావించాలి సార్ ఈ శాపాలలో ఏమో ఏంటంటే మిమ్మల్ని అపమిత్రస్తాను అని అన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే అపవిత్రత అంటే మీరు వ్యభిచారం అనుకోండి లేకపోతే ఏదైనా అనుకోండి మీ పిల్లలు తిన్నము అనుకోండి అది అదేంటంటే ఒక శపితమైన జీవితం సరే పిల్లలు తినడం ఏంటి అంటే ఒక మాట చెప్తారండి కరువు బాని పాటం ఒకసారి ఇస్రాయేల్ లో కరువు వచ్చింది మీకు రెఫరెన్స్ కూడా నేను తర్వాత మీకు పెడతాను కరువు వస్తే వాళ్ళకి తినడానికి ఏమో లేక వారి పిల్లల్ని చివరికి చంపుకునేటువంటి పరిస్థితికి ఏర్పడే ఇస్రాయలింగ్ లోనే ఏమైంది అంటే ఒక ఒక రోజు ఒక ఆమె పిల్ల చంపుకుని తిందామని ఒప్పుకుంది ఆ ఒప్పందం చేసుకున్నాం ఒక రోజు ఒక అమ్మ ఒక ఒక ఆవిడ పిల్లని రెండో రోజు ఇంకొక ఆవిడ ఈ పిల్లలు చంపుకొని తిన్న ఇచ్చింది తర్వాత ఈవిడ దానికి వచ్చేటప్పటికి నెక్స్ట్ ఏమన్నదంటే నా పిల్లల్ని కోణం చంపడానికి అన్నది అలాంటిది ఒకటి జరిగింది అయితే అది చూసి రాజు బట్టలు చిలుపుకుని ఏంటి ఎంత దారుణమైనటువంటి ఆ కరువులు ఉన్నారా ఎందుకంటే కోటంతో ముట్టడేస్తారు శత్రువులు ముట్టడేసి బయటికి వెళ్ళడానికి లేదు అలా రోజుల తర్వాత అలా ఉండిపోతే ఆహారమంతా అయిపోయి పిల్లల్ని చంపుకునేటువంటి తినేటువంటి కరువు వచ్చింది అక్కడ ఆ కరువును గురించి మనం ఆ పరిస్థితి పాయింట్ చెప్తానండి రాదు అంట సార్ ఒక పాయింట్ చెప్తా అక్కడ రాజు అంటాడండి అయ్యో ఈ ఈ దుస్థితి యుహో వాళ్ళలా కలిగినది అంటాడా యహో చేసిన ఇది అంటాడు మీరు అది కూడా చెప్పట్లేదు యహోవా దిట్టల్ యహోవా చేసిన పనిది అయ్యో నాకెలా మనం సంభవించలేదు ఇలేదు వలన ఈ దుస్థితి కలిగినది అంటాడాయన బట్టలు చింపుకుంటాడు ఆయన ఈ శాపం పెట్టింది కూడా వ్యూహమనే నీ కుమారుడు నీ కుమారుల మాంసం నీతో తినిపిస్తానని యుహో అనే తర్వాత తినిపించింది కూడా యుహమానే మరి అభిషు ఎప్పుడైంది ఆ పని చేసినోడు యుహానే ముద్దాయిని ఎందుకు దాస్తున్నారు మీరు ఒళ్ళు ముద్దాయిని నిలబెట్టకుండా ఎందుకు తక్కువ మీరు ఎందుకు మీరు మరి ఆ ఈ ఈ దృష్టికి కారణం యూహో కదా ఒకరికి ఒక చిన్న తోటి కదా కరువు తెచ్చింది ఏవో కదా అరే దుర్మార్గుడు వాడైతే ఆ చెప్పరా చెప్పరా సైలెంట్ ఉన్నావా నువ్వు అడుగుతున్నావు కానీ ఏమో మొదలవు చెప్పలేవు నిజంగా యహోవాయో చెప్పాడు యహోవాయ శాపం ఇచ్చాడు ఎందుకు ఇచ్చాడు యహో మాట వెళ్ళలేదు కాబట్టి వినకపోతా చేస్తాడా శాపం చేస్తాడా చేస్తాడు ఎందుకు తెలుసా నువ్వు తయారు చేసిన పాడు చేసే అధికారం నీకు నీకుంటదే నీ మాట ఏమో కొడుతా కొడుతా ఎలా కొడతావు నా కొడుకునే కొడతాను చంపకుండా నడుకోవడం నా ఇస్తాం నీకే నేను పక్కన అడిగితే అది నువ్వు నీ బిడ్డలు చంపు లేదు సార్ చంపుకునే హక్కు కానీ కొట్టే హక్కు కానీ మనకు లేదు సార్ మీరు జనాన్ని బాణిసత్వంలోకి తీసుకెళ్తున్నారు యహో ఇష్టమయ్య ఆడు చేసేది కాబట్టి వాడు చంపుతాడు వాడు చేసేది కాబట్టి వాడు రేపు చేస్తాడు వాడు చేసుకున్నాడు కాబట్టి నదికేస్తాను అనేది తప్పండి ఇది బాణిసత్వం అవద్దు కానీ బా భక్త అవదండి మీరు దయచేసి మీరు మంచిని ప్రేరేపించండి చెడుని తుంచేయండి సార్ మీరు మనుషులు మీకు ఇంగిత జ్ఞానం ఉంది తల్లితో సెక్స్ చేయరు భార్యతోనే సెక్స్ చేస్తారు పెంట తినరు అన్నం మాత్రమే తింటారు ఇవన్నీ మనకు తెలుసు కదా ధర్మం పెంటే మనం తిన్నప్పుడు మన పిల్లలు మనం ఎలా తింటారండి ఇది ఎందుకు ఆలోచించట్లేదు మీరు యుహో చేసినటువంటి దుర్మార్గాన్ని ఎందుకు ఖండించట్లేదు సార్ మీరు ఇదేంది సార్ నాకు అర్థం కాదు చదువుకున్నారు మీరు దశం భాగాల మీద ఉన్నటువంటి దృష్టి కానుకుల మీద ఉన్నటువంటి దృష్టి పెరాయి పరాయి వాడి పిల్లల మీద ఉన్నటువంటి దృష్టి ఈ బైబుల్ మీద మీకు ఎందుకు లేదు సార్ ఇది న్యాయం కాదు కదా ఒకటి తలాని తీసుకెళ్లి ఒకరితో సెక్స్ చేయించడం న్యాయం కాదు వాడి పిల్లల్ని వాడితో తినిపించడం న్యాయం కాదు వాడి పిల్లల్ని నదికి చంపడం న్యాయం కాదు ఒకరిని చేసుకొని వారితో వెట్టి చేకలు చేయించి చంపడం న్యాయం కాదు ఇవన్నీ మీకు ఎందుకు అర్థం కావట్లేదు సార్ మీ బుర్రకి అని నా ప్రశ్న అడిగారు నా బుర్రకే అర్థమైంది ఏదో నేను చెప్పనేస్తా కదా నీ బుర్రకే మధ్యలో నీ బుర్ర దూరం ఏమంటావు చెప్పండి చెప్తున్నావు చెప్పావు చెప్పనావు ఏంటయ్యా బాబు నీతో అన్న పెద్ద సమస్య ఏంటో తెలుసా నీ పంద నీదే వాడు అడ్డుకుంటావు దాన్ని పట్టుకున్నావు గడక చెప్పలే అవును దేవుడే చెప్పాడు చెప్పించమని చెప్పాడు ఏ కాలం తెలుసా ధర్మశాస్త్ర గ్రంథం ధర్మశాస్త్రం అంటే ఏంటో తెలుసా ఆయన న్యాయం ఆయన ప్రేమ తెలుసా నీకు ఆయన ప్రేమ గురించి తెలియదు నీకు కొత్త మనం మొత్తం ఆయన ప్రేమ ఏంటో నీకు గనపడతా ఆయన ప్రేమ న్యాయం అన్ని ఆయనలో ఉన్న లక్షణాలే ఒక లక్షణం ఏం చెప్తదంటే ఇదిగో కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పుకునే నీ పొరుగు అని నిన్ను వాళ్ళని నీ పొరుగును ప్రేమించడం పాత మందులోనే ఉంది పాత మందులోనే దిద్యోదకరణంలోనే ఉంది నీ పొరుగు ప్రేమించనే మాటని కామడదు కానీ ఇలా చంపేయమన్న మాటని కామడదు సరే ఓ మాట చెప్తాను ఏంటి అంటే ఒక తండ్రి తప్పు చేస్తున్నప్పుడు పిల్లల్ని కొడతాడు కొట్టడం అని చంపేదానికా బాబు బాబు మాట్లాడితే తర్వాత అడుగు ఒక కుర్రాన్ని ఒక పెల్ ఒక తండ్రి కొడతాడు కొట్టినప్పుడు ఎందుకంటే క్రమపరచడా రెండోది ప్రేమిస్తాడు ఆ ప్రేమే కొట్టడంలో కూడా చూపిస్తాడు కొట్టడంలో కర్కససత్వం చూడొచ్చేమో గానీ నా పిల్లోడికి అర్థం చేసుకోవచ్చేమో కానీ నేను ప్రేమించే వాళ్ళని గద్దించి శిక్షించుతున్నానని ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిది అవసరంలో ఉంటుంది ప్రేమ గద్దంపులో ఉంటుంది శిక్షలు ఉంటుంది రెండోది ఆయన ప్రేమ కోసం ఎలా చూపించాడో తెలుసా తన కుమారుడు వచ్చి చచ్చిపోయాడు మన అందరి తాపముల కోసం చనిపోయాడు ఇంకొకటి ఇప్పుడు ఇది ఇది నాకు కావాలండి మీరు ఏమన్నారు ఏసు మనుషులు పాపాల కోసం తెలిపినట్టు కావాలి ఇంకొకటి ఏసే పాత బంధంలో ఒకరి పిల్లన్ని ఒకరు బయట పెట్టాడు ఒకరి పిల్లల్ని ఒకరు వినిపించాడు ఏ సై అని కూడా ఇప్పుడు వస్తున్నాడా సార్ పాత బంధన కన్నా ఏ సై చేశాడా ఈ పళ్ళ నుంచింది క్రిస్తున్నా ఒకరి పిల్లల్ని ఒకరు బంధు పెట్టేసి తీసేయడా

ఎందుకు తీసుకెళ్తారు సార్ నేను చెప్పాడు వినండి నీకు ఒక విషయం చెప్తా ఒక్క విషయం చెప్తా వినండి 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 సార్ శివాజీ మహారాజు ముస్లిం మీద దండెత్తినప్పుడు ముస్లింలు పేలని కొంతమందిని తీసుకెళ్తారు బట్టలు మహారాజా ఇదిగో కూడా వీళ్ళని గెలుచుకు మా ఇవన్న మా అంతకేసుకెళ్తారు గిఫ్ట్ గా రాజా మీ కోవిచ్చావంటే ఆయన ఒక అంటాడు అమ్మా నీ అంత అందంగా నా ఉంటే ఇంకా అందంగా పుట్టేవాడిని నేను ఒకటి భార్యని మనం ఎత్తుకురావడం తప్పు అంటాడు యుద్ధం అనేది రాజ్యాన్ని ఆక్రమించుకొని ఏలడానికి గాని వాడి తెల్లాలని తెచ్చుకొని చెక్ చేసుకోవడానికి కాదండి యుద్ధం అనేది ఆడపిల్లల కోసం కాదండి రాజ్యాన్ని పరిపాలించడానికి దండెత్తి ఆ రాజ్యాన్ని ఏలడానికే తప్ప ఆ రాజ్యంలో ఉన్నటువంటి అంటగర్చులు అందరిని వాళ్ళ పిల్లలందరిని నేర్చుకు వెళ్ళి వీడిని పోలుకోవడానికి కాదండి అది యుగం ఒక కట్టుడు మనుషులు చేసే కట్టడి కాదండి అయిపోయిందండి చెప్పమంటారా తప్పు మాట్లాడుతాం సార్ మీరు సరే సార్ నాదే తప్పు మీరు కరెక్ట్ అవ్వు ఇప్పుడు విషయం ఏంటంటే మీరు బైబిల్లో ఒక చిన్న దాని పట్టుకుని మొత్తం దాన్ని డిసైడ్ చేస్తున్నాను నైన్టీ నైన్ పాయింట్ నైన్ శాతం దరిద్రమే ఉంది బైబుల్లో తొంభై తొమ్మిది శాతం దరిద్రం ఉంది ఒక్క శాతమే మంచి ఉంది కదా తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం దరిద్రమే ఉంది నేను నిరూపిస్తాను మీరు డిబేట్ కు వస్తారా యూట్యూబ్ లో నిలిపిస్తాను వస్తారా మీరు

యూట్యూబ్ లోపలి నువ్వు యూట్యూబ్ వస్తా నువ్వు యూట్యూబ్ తెలియజేస్తాం బయట జరిగితే అని ప్రపంచాన్ని తెలియజేస్తా యూట్యూబ్ లింక్ పెట్టుబడి చెప్పకపోతే నువ్వు చెప్తే అవును కానీ ఆల్రెడీ తొంభై తొమ్మిది శాతం నమ్మేస్తా ఉన్నాడు కానీ కష్టపడతాం ఏం బొత్స బొక్స్ నువ్వు పోతావు ఎడికి రా నమ్మకపోతేనే రక్షించబడతాం నమ్మితే నాశనమే ఏసు నమ్మితే నాశనమే నమ్మకపోతే రక్షించబడతాం నమ్మితే ఏసు నమ్మితే నాసినారా బాబు యేసుని ఏసులు ఎందుకు నమ్మాలంటే సార్ మీ ముట్టండి ఏసును నమ్మిన వాడు ఎవడు బాగుపడుతుందో పాటు బాగుపడతాడు విశ్వాస కష్టమవుతే వాళ్ళ కష్టాన్ని దిగబండటానికి విశ్వాసం ఊరవుతే వాళ్ళ పెళ్ళాలని చర్చ చేయడానికి ఉపయోగపడేది బైబుల్ తప్ప ఇంకా దేనికి ఉపయోగపడదు బైబులు ఉపయోగపడతాను మీరు డిసైడ్ తర్వాత ఎంతమంది ఉన్నారు చెప్పు ఏసి మనుషులు పాపాడుకోవాల్సి పెడిపోయింది ఎక్కడుందో చెప్పు పెట్టండి లేదంటే చెప్పు దెబ్బలు తిన్నావా బాట చెప్పు తీసుకొద్దాం నువ్వు ఏ ఊరు ఇప్పుడు నువ్వు లేదు నా ఊలేదు ఒక ఊరు ఒక ఊరు ఎంచుకుందాం బాట చెప్పు దగ్గర పెట్టుకుందాం బాట చెప్పు దెబ్బలు వంద దెబ్బలు కొట్టించుకుంటా నేను నువ్వు ఓడిపోతే నువ్వు ఓడిపోతే పది దెబ్బలు కొట్టించుకుంటావా చెప్పుతో వంద దెబ్బలు కొట్టించుకుంటా ఓడిపోతే పది దెబ్బలు కొట్టించుకుంటావామన్ సెన్స్ అది కూడా లేదని కాదండి నువ్వు ఓడిపోతే పది దెబ్బలు కొట్టించుకోండి వంద దెబ్బలు పట్టించుకోండి చెప్పుతో అదనండి నీకు ఛాలెంజ్ ఉండాలి కదా నువ్వు యూట్యూబ్ లింక్ పోస్తావా అన్నా నీకు భయపడుతున్నావు నువ్వు ఇప్పుడు కాదండి అన్నానికి పెంటకి తేడా ఉంది కదా అన్నం తింటే కడుపు నిండుద్ది పెంట తింటావా తినో కదా అదే ధర్మం అది తెలుసుకోమన్నా దేవుడైన వాడు రక్షించాడు కానీ చంపడం ఏంటండి హలో గురుగారు ఒక మాట ఒకే ఒక మాట చూడలేదు వాడికి నా టైంలో వెళ్ళిపోతాను ఒకసారి నేను ఒకే ఒక మాట రిఫర్ మీకు మీకు ఒక మీ నుంచి ఒక సమాధానం కోరుకుంటున్నాను ఒకటిసారి ఏంటంటే మీకు బైబిల్లో తెలియని గురించి అడుగుతున్నారా లేకపోతే చెప్పే వాళ్ళే ఏదో టార్గెట్ పెట్టుకుని మీరు ఏదో ఒక రకంగా హారెస్ట్ చేయాలని నన్ను ప్రశ్నించారా లేదా నిజంగా తెలుసుకుని ఏం చెప్తారో చూద్దాం అనుకుంటున్నారా లేకపోతే ఏంటండి ఇది ఉద్దేశం అండి చెప్పండి సార్ సార్ చెప్తారు చెప్పారు వినండి బైబిల్లో ఉన్నటువంటి దారుణాలు బయట తీయడానికి పాస్టర్లు చేసే అకృత్యాలు ఏవైతే ఉన్నాయో ఏది విశ్వాసులు కష్టపడి సంపాదించుకొని వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి సంపాదించుకునే డబ్బుని పాస్టలు డబ్బుగా తింటున్నారు అందుకే వీళ్ళు టార్గెట్ చేస్తాను రెండోది బైబుల్ మోసాలు ఎలా ఉన్నాయంటే ఒకటి పల్లాన్ని ఇంకో దగ్గర పండి తల్లితో కొడుకుతో శక్తి చేయించాడు యుహోవ చేయించాడు దాగుడి బాడీ దాగుడి బాడిని దాగుడి కొడుకులతో శక్తి వేయించాడు కదా అలాగే లోతు లోతు పుట్టులతో శక్తి వేయించాడు కదా యుహోవా అలాగే ఓనాను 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 శక్తి అంటే బయటకు వస్తే చంప యుహోవా అలాగే అలాగే యూద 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 తన తన కోడలతో ఫిక్స్ వేస్తాడు కదా ఇలా వర్ష వాయులు లేకుండా పోతుంది ఈ బైబుల్ బండారం బయట పెట్టాలి పాసుల బండారం బయట పెట్టాలి అనేది నా టార్గెట్ అండి ఇంకొక విషయం చెప్పగలండి యూదా వంశం నా నీతి దిగురు పుట్టింటున్నాను ఆమె రాజ్యము రాజు రెండు జనాలు ఏకుండా రాజ్యం దీర్ఘకాలం పాలించిన ఉంటుంది కదా మరి యూధా వంశం అంటే యూదా వ్యభిచారం చేస్తాడు వాడు డైలీ ఒక్కొక్క అమ్మాయితో వ్యభిచారం చేస్తాడు వాడే దగ్గులు బాజీ లంచా కొడుకు ఆ కొడుకు అంశాలు చెప్పండి మీరు ఒకసారి ఈ ప్రవచనం ఎలా నెరవేరింది అయింది సరే సార్ సార్ కౌన్లూషన్ వచ్చేస్తున్నాను ఒకసారి అండి ఒకసారి ఓపికతో ఒక్క టూ మినిట్స్ లో అయిపోతుందండి ఒక టూ మినిట్స్ లా సార్ ఇప్పుడు మీరు ఏదైతే బైబుల్ బండారం బయట పెడతాను బాస్ట్ర పండాలను బయట పెడతాను లేకపోతే యోధం వంశం అనేది ఒక వ్యవసాయం అంశం అనేది మూడు మెయిన్ ఈ ఈ మాటల్లో మీ మూడు మెయిన్ కంపడతారు సార్ మీరు ఏ కనుక బయట పెట్టాలనుకుంటే మీరు రాంగ్ అడ్రస్ వచ్చారు ఎందుకంటే నా ఫోన్ నెంబర్ మీకు ఎవరిచ్చారు తీసు కానీ మా దగ్గర ఏముంటారంటే పూజ చెప్పేదానండి పూజ మా దగ్గర మేము బైబిల్ నమ్మించి వాళ్ళని ఏమి కూడా డబ్బులు అయ్యి దండుకోవడం అనేది నోట్లేదు ఒకటి ఏంటంటే ఎవరికళ్ళు వచ్చి ప్రార్థనలు చేసుకుంటారు ఎవరికళ్ళు వచ్చి ఏం చేస్తారంటే స్వస్థతలు పొందుకుంటారు వాళ్ళ ప్రార్థనలు నెరవేర్పు పొందుకున్న తర్వాత వాళ్ళు వచ్చి డబ్బులు వేస్తే వస్తారని లేదలేదు వేసం భాగాలు కట్టమని మేము ఎక్కడా కంపల్సరీగా మేమేం చెప్పం బైబిల్లో ఉన్నది మీరు యాక్స్ లేకపోతే లేదు రెండోది నమ్మమని అమ్మని బలవ బలవంత పెట్టాం ఎందుకంటే అది హృదయానుసారంగా వచ్చేది నువ్వు హృదయంలో నిశ్చయించుకున్న దాన్ని బట్టి నువ్వు రక్షణలోకి వస్తావు కానీ బలవంతంగా మేము లాక్ వచ్చేసి బైబిల్లో లేకపోతే గుళ్ళో కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు పిండే ఎవరిని కూడా బలవంతంగా ఇక్కడికి వచ్చి మీరు బండారం కాదు మొత్తం మీడియా అంతా తీసుకొచ్చేసి మేము బలవంతంగా వచ్చి మా గారు మా దగ్గర డబ్బులు ఇవ్వకపోతే లేకపోతే దండ్డుకుంటున్నారు లేకపోతే దశం భాగాలు ఇవ్వకపోతే మమ్మల్ని ఎలా హ్యాన్ చేస్తున్నారు లేకపోతే నరకొలు పడేస్తున్నారు అని చెప్తున్నారు అని చెప్తే ఒక్కరితో చెప్పిస్తే ఖచ్చితంగా మేము ఏ యాక్షన్కి అయితే రెండోది ఆ మేము భాగాలు రెండోది బైబిల్ బండారం బైబిల్ బండారం బయట పెట్టాలనుకుంటే మీకు తెలిసిన బండారం అంతా పెట్టేది ఏం పర్లేదు ఎందుకంటే విశ్వాసం బైబిల్ కొనుక్కుని చదువుకునే దాన్ని బట్టి ఏం కాదు ఏంటంటే ముందు దేవుడు కనపడతాడు దేవుడు మాట్లాడతాడు దేవుడు అద్భుతం ద్వారా తెలుసుకుంటారు దేవుణ్ణి ప్రత్యక్షంగా పర్సనల్ గా తెలుసుకుంటారు మేము చెప్పేదేం లేదు మేము చెప్పేదేమని మన విశ్వాసాన్ని బలపరుస్తాం బైబిల్లో ఇంకా దేవుడికి దగ్గరగా ఉండడానికి మేము ఆ బైబిల్లో ఉన్న వాక్యాన్ని దేవుడి ప్రకారంగా ఉపదేశిస్తాం అందులో వాళ్ళు నమ్మించేసి మోసం చేసేది ఏదైనా ఉంది అక్కడ మీరు రుచువల్తో సహా తీసుకొస్తే బయట పెట్టేది ఏం పర్లేదు మా చాలా బాదంపూడి దగ్గర తాడే పిలవడానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఆ టర్నింగ్ లో బాదం చాలా ఉంటది మంగళవారం జరుగుతుంది మీరు మీడియం తీసుకొచ్చినా ఎవరిని తీసుకొచ్చినా మేము రెడీ మేము ఎవరినైనా సరే మేము బలవంతంగా డబ్బులు వసూలు చేయడానికి కానీ దేవుని ఉద్దేశి లేకపోతే నడపల్లో పడేస్తారని వారు భయపెట్టేసి అయినా గాని మేము వాళ్ళని మోసం చేసేసినట్టుగా ఎవరి ద్వారా నిరూపించినా హ్యాపీగా మేము వెళ్ళిపోతాం మీరు మీరు చెప్పిన యాక్షన్ కాలే కూర్చోవాలి సార్ పూర్తి కాలేదు మీరు ఈ బండారం బయటపెట్టేటట్టు అయితే బైబిల్ బండారం బైబిల్ నేను నమ్ముతున్నా నువ్వు నమ్ముతావు నమ్ము అది నీ ఇష్టం నీ నీ స్వేచ్ఛ కుదిరేస్తున్నావు మేము మోసం చేసేసి నేను ఏదో తీసుకెళ్లిపోయి ఎక్కడో పడేసి లేకపోతే ఏదో డబ్బులు తీసుకున్నా అన్నటువంటి అలిగేషన్స్ ఏదైతే ఉన్నాయో అది నిజమని నిరూపించండి నిరూపించి మీ యాక్షన్ మేము పూర్తిగా సహకరిస్తాం యూదా వంశం ఉందా వంశాన్ని యూదో వంశంలో చెప్తుంది ఏసు ప్రభుత్వ కాబట్టి ఏసు ప్రభుత్వం చెప్తున్న యూదా వంశం అనేది డిబేట్ ఇప్పుడు ఒక విషయం ఏదైనా డిబేట్ అవుతుందంటే నీకు ఒక ఆలోచన ఉంటుంది వాడికి ఒక ఆలోచన ఉంటుంది మాట్లాడి సమాధానం చేసుకుంటాను నీకు నచ్చితే నచ్చుతుంది తీసుకుంటే తీసుకుంటా నమ్మితే నమ్ముతా లేస్తా లేదు మేము ఎప్పుడు కూడా నమ్మితే మీకు నచ్చలేస్తాం నమ్మకపోతే మేము ఏమన్నా తీసుకొచ్చి చైర్లో పడేస్తున్నామా లేదు కదా నేను నమ్మకపోతే మిమ్మల్ని ఏమన్నా గింటేస్తున్నామా లేదు కదా వచ్చే కూడా వస్తున్నాడు వచ్చి ప్రార్థన చేసుకున్నాడు మాకు ప్రార్థన చేయమని ఆళ్ళు వచ్చి ప్రతిబులు ఆడుతున్నారు లేకపోతే ఆళ్ళు వచ్చి అడుగుతున్నారు అయ్యి గారు లేకపోతే గారు మాకు ఈ సమస్య ఉంది ఈ సమస్య నిమిత్తం ప్రార్థన చేయండి నేను చేసినా ఎవరు చేస్తున్నా చేసే దేవుడు దేవుడు కార్యం చేస్తే వాళ్ళు నమ్ముతారు కాళ్ళు రాస్తే వేస్తారు లేకపోతే నమ్మరు బయటికి వెళ్ళిపోతారు ఇందులో ఒకటి బలవంతంగా మేమేమైనా రాయించింది లేదనో ఉంది అని మీరు అనుకుంటే గనక మీరు వచ్చి మీ యాక్షన్ మీరు ఎలా తీసుకున్నా నో ప్రాబ్లం ఇంకొకటి ఏంటంటే మేము దశంభర్గాలు దండుకుంటున్నాం మేము దశంభార్గాలతో మోసం చేస్తున్నాం వాళ్ళదంతా రాబడి మేమే లాగేసుకుని మేము మో మేమే మేలు కట్టేసుకున్నాం లేకపోతే వాళ్ళు ఏదో ఏదో తినేస్తున్నాం అని మీరు అనుకుంటే గనక దశంభార్గాలు మేము ఎవరినైనా సరే బలవంతంగా ఒక్కరి గురించి ఒక్కసారైనా మేము కానుకలు అయ్యకపోతే మీరు నాశనం అయిపోతారు లేకపోతే షాప్ వచ్చేస్తుంది లేకపోతే మీరు అందా కూడా వ్యర్థం అని మేము ఎవరినైనా భయపెట్టి లేకపోతే డబ్బులు గడక తీసుకున్నట్టుగా మీరు మొదటే ఏమన్నారు అంటే భాగం మీకు ఇస్తాను ఫోన్ పే నెంబర్ చెప్పండి అన్నారు నేను అన్నాను బాబు నువ్వు ఏ మందిరానికి వెళ్తే నువ్వు ఎక్కడ వాక్యం తీసుకుంటే అక్కడ దశమ దశంభాగం వేసుకో అది కూడా నీ నీ ఇస్తాను అండి నేను నేను ఇచ్చేసి బాబు నువ్వు ఇప్పుడు వెంటనే నేను మిమ్మల్ని అడగలేదు మనం బలవంతం చేయలేదు మీరు చెప్పిన వారికి మనకి ఇస్తాను కూడా నేను చెప్తాను ఇక్కడ వాళ్ళు అయితేనే ఇస్తాననుకుంటే అది మీ ఇష్టంగా మీరు వేయండి రెండోది బైబిల్ నమ్మాలని మేము బలవంతంగా అవన్నీ రుద్దాం బైబిల్ మీరు చదువుకోండి మీరు చదువుతాం మీరు తెలుసుకోండి మీరు ఎప్పుడు అనేది ఏంటంటే మేము చెప్పేది కాదు మా మిషన్ లో బైబుల్ మిషన్ బైబుల్ మిషన్ లో ఉన్నది ఏంటంటే దేవుడు కనబడతాడు మాట్లాడతాడు మీరు సన్నిధి నాకు చూపించండి బైబులు ఇంకొకటి ఇప్పుడు స్వచ్ఛత వనాలు ఉన్నాయి వ్యాధి వస్తుంది రమ్మన్నారు నువ్వు కూడా ఏసు వ్యాధి తెచ్చుకుంటావా నువ్వు నేను ఎక్కిట్లా చెప్పండి సార్ చెప్పది కదండి నువ్వు ఏసు రక్తం నువ్వు ఎక్కించుకుంటావా నేను మా వాళ్ళు తీసుకొస్తాను ఏస్తున్న వాడిని ఎక్కువస్తా స్వచ్ఛత నీకు దొరుకుతుంది కదా నీకు స్వచ్ఛత జరుగుతుంది కదా మా ఏసు రక్తం ఎక్కించుకుంటావా నువ్వు మా షాల దగ్గరకు వస్తాము మా మందిరాల దగ్గరకు వస్తాము వచ్చిన విశ్వాసాలందరినీ ఏం వద్దు నాకు ఈ విశ్వాసం నాకొద్దు నువ్వు ఏ సెక్తో ఎక్కించుకొని నువ్వు తగ్గించుకుంటావు అంటున్నా నేను ఏ నేను ల్యాబ్ తెప్పేసి నాకు ల్యాబ్ ఉంది నాకు ల్యాబ్ ఉంది నేను ల్యాబ్ ఎక్కిసింది వాడి రక్తం ఎమ్మెల్యే నేను ఎక్కిస్తా వాడి రిపోర్ట్ చూపిస్తా ఏసీ అధిక్రస్ట్ రిపోర్ట్ చూపిస్తా నీకు నీకు ఎక్కించి వెంటనే ఇరవై రోజుల్లో పాజిటివ్ నీకు పాజిటివ్ తీసుకొస్తా నీ రిపోర్ట్ కూడా నీకు చూపిస్తా మళ్ళీ నువ్వు ఎన్నలు ప్రాంతం చేసుకుంటా చేసుకో నీ ముగ్గురు పాస్టర్లు ఉన్నారు మీ చర్చలో ముగ్గురు పాస్టర్లు ఉన్నారు నేను చర్చ నాకు తెలుసు నీ చర్చలో ముగ్గురు పాస్టర్లు ఉన్నారు ఈ ముగ్గురు పాస్టర్లు ముగ్గురు పాస్టర్ల భార్యలు వారి పిల్లలు మీరెవరో నా చేసు మీరంతమంది నా చేసు ఒక అతను దేవి రాజా ఒక అతను దేవి రాజా ఎలీషా ఏంటి ఒక అతను ఒక అతను మరునాభా ఎలీషా ఏంటి మీ నెంబర్లన్నీ తెలుసు మీ నెంబర్ నైన్ సెవెన్ ట్రిపుల్ జీరో వన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఫోర్ ఇంకొక అతని నెంబరు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ సిక్స్ డబల్ వన్ జీరో వన్ టూ ఇంకో అతని నెంబరు ఎయిట్ జీరో డబల్ ఎయిట్ త్రీ డబల్ సెవెన్ త్రిపుల్ సెవెన్ ఇతను ఎలిస రాజా మీ ముగ్గురు సంగతి నాకు తెలుసు మీ ముగ్గురు ఏస్ ఎక్కించుకోండి మీ ముగ్గురు ఏక్కించుకోండి మీరు సొస్తం తెచ్చుకోండి ఫస్ట్ ఎవరికి స్వస్తాటం కదా మీకు నమ్మకం ఇప్పటికే అక్కడ పెట్టి నా పెట్టి నీ నమస్కారం నా నీ నమస్కారం ఎర్రిపు నువ్వు వేసి ఎక్కించుకుంటావు నువ్వు ఏసు స్థితి రక్తం ఎక్కించుకొని